నూతన సంవత్సర వేడుకల సందర్భంగా హైదరాబాద్ నగరంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా పబ్లు, బార్లు, రెస్టారెంట్లపై నిఘా ఉంచారు. ఈ నేపథ్యంలో Madhapur పోలీస్ స్టేషన్ పరిధిలో బార్ అండ్ రెస్టారెంట్స్, పబ్స్, హోటల్స్ లో ఆకస్మిక తనిఖీలు చేశారు. నూతన సంవత్సరాన్ని దృష్టిలో పెట్టుకుని తనిఖీలు నిర్వహించారు. నార్కోటిక్, ఎక్సైజ్, ఎస్ఓటి Madhapur పోలీసుల ఆధ్వర్యంలో తనిఖీలు చేశారు. అనుమతులు ఎంతవరకు ఉన్నాయన్న దానిపై పోలీసులు దృష్టి పెట్టారు. బార్లు, పబ్లలో గంజాయి, డ్రగ్స్ సరఫరా చేసినట్లు తమ దృష్టికి వస్తే కేసులు నమోదు చేస్తామన్నారు. డాగ్ స్క్వాడ్తో ప్రత్యేకంగా తనిఖీలు చేపట్టారు. మైనర్లను ఎట్టి పరిస్థితుల్లో బార్లు, పబ్లు అనుమతి ఇవ్వొద్దని చెప్పారు. సౌండ్ పొల్యూషన్తో పాటు సౌండ్ ప్రూఫ్ కూడా మెయింటైన్ చేయాలని పబ్ యజమానులకు పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. ప్రశాంతంగా న్యూ ఇయర్ వేడుకలు జరుపుకోవాలని సూచించారు. డ్రగ్స్, గంజాయి, ఇతర మత్తు పదార్థాలను అనుమతించినా కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. దీని గురించి మరిన్ని విషయాలు ఉషా ఫోన్లో అందిస్తారు. చెప్పండి ఉషా.
కావ్య, Madhapur లోని పబ్బుల్లో మరియు బార్ల పైన ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు అలాగే నార్కోటిక్స్ బృందం మొత్తం కూడా తనిఖీలు నిర్వహించారు. ఏదైతే ఎల్లుండి న్యూ ఇయర్ పురస్కరించుకొని 31వ తారీఖున బార్లు, రెస్టారెంట్లకి సంబంధించి అనేక ఏదైతే అనుమతులు ఏదైతే అనేక కార్యక్రమాలకి సంబంధించి కూడా ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టారు. నిన్న జరిగినటువంటి యాన్యువల్ రౌండప్ లో కూడా excise enforcement ADG Kamal Haasan Reddy కూడా చెప్పినటువంటి వివరాల ప్రకారం చూసుకుంటే ఎక్కడికక్కడ బారు, రెస్టారెంట్లు లో అయితే గంజాయి అలాగే డ్రగ్స్ కి సంబంధించి ఆల్కహాల్ కి సంబంధించి ప్రత్యేకమైనటువంటి నిఘా ఉంటుంది. సమన్వయంగా ఎవరైతే నార్కోటిక్స్, ఎక్సైజ్, ఎస్ఓటి మొత్తం లోకల్ గా ఉన్నటువంటి బృందాలతో పాటు ఖచ్చితంగా ఫోకస్ చేస్తాము. 31వ తారీఖున ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్క చోట కూడా ఏదైతే నార్కోటిక్స్ బృందం తో కలిపి సమన్వయంగా అయితే పబ్బుల మీద ఆకస్మిక తనిఖీలు అయితే చేపడతామన్నారు. ఆ కోణంలోనే Madhapur పోలీస్ స్టేషన్ పరిధిలో బార్ మరియు పబ్స్ లలో ఆకస్మిక తనిఖీలు కూడా చేపట్టారు. అలాగే జూబ్లీహిల్స్ కి సంబంధించి కావచ్చు, ప్రతి ఒక్క చోట కూడా ప్రత్యేకమైనటువంటి ఏదైతే సోదాలు అయితే నిర్వహించనున్నట్టుగా తెలుస్తుంది. న్యూ ఇయర్ ఏదైతే ఉందో ప్రతి ఏడాది లాగే న్యూ ఇయర్ వేడుకల్ని ప్రతి ఒక్కరూ కూడా ఆహ్లాదకరంగా, సంతోషకరంగా చేసుకోవాలి. ఎక్కడా కూడా ఎలాంటి ఆల్కహాల్ కేసెస్ లో కావచ్చు, డ్రగ్స్ కేసెస్ లో కావచ్చు, ఎవరు కూడా నమోదు కాకూడదు అన్న కోణంలో కూడా ఈ సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ఎక్కడికక్కడ ఏదైతే ఫారెన్ లిక్కర్ కి సంబంధించి కావచ్చు, అలాగే ఇతర పార్టీ లిక్కర్ కి సంబంధించి కావచ్చు, ఎక్కడికక్కడ ప్రతి ఒక్క చోట కూడా ఇప్పటికే ప్రత్యేక నిఘాను అయితే ఏర్పాటు చేశారు. ఎల్లుండి 31వ తారీఖున రాత్రి జరగబోయేటటువంటి ఈవెంట్స్ కి సంబంధించి కూడా ప్రత్యేకమైనటువంటి ఏదైతే ఫామ్ హౌస్ దగ్గర నుంచి రెస్టారెంట్లు, అలాగే బార్లు, పబ్లు ప్రత్యేకమైనటువంటి టీంలు, మఫ్టీలో ఉన్నటువంటి టీమ్స్, అలాగే డాగ్ స్క్వాడ్స్ ద్వారా ఇప్పటికే తనిఖీలు చేపట్టారు. సౌండ్ పొల్యూషన్ కి సంబంధించి కూడా పరిమిత సంఖ్యలోనే సౌండ్ పొల్యూషన్ ఉండాలి. రాత్రి 1 గంట వరకు ఇప్పటికే ట్రై కమిషనరేట్ లో అధికారులు కూడా పర్మిషన్స్ ఇచ్చారు కాబట్టి రాత్రి 1 గంటల లోపే ఈ ఈవెంట్స్ మొత్తాన్ని కూడా కంక్లూడ్ చేయాలన్న ఒక దిశానిర్దేశం చేశారు. మరోవైపు చూసుకున్నట్టయితే ఈ ఈవెంట్స్ కి సంబంధించి మైనర్లు ఏదైతే 16 ఏళ్ల లోపు ఉన్నటువంటి మైనర్లు ఎవరైతే ఉన్నారో వారికి ఎక్కడా కూడా అనుమతించకూడదు. ఒకవేళ అనుమతించినట్లయితే బార్ యాజమాన్యం మీద కఠిన చర్యలు తీసుకుంటామన్న కోణంలో కూడా ఇప్పటికే ట్రై కమిషనరేట్ లో అధికారులు కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతం అయితే Madhapur పబ్బు ఏదైతే ఉందో బార్లపై అయితే విస్తృత స్థాయిలో అయితే తనిఖీలు చేపట్టారు. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఏది దేనికి కూడా చోటు లేకుండానే ముందస్తు చర్యల్లో భాగంగా ఈ సోదాలు అయితే నిర్వహించినట్టుగా అయితే తెలుస్తుంది. కావ్య.
Thank you Usha.